దానికి ముందు వచ్చిన issue betting apps.
So betting యాప్స్లో రెండు నిమిషాల్లో మాట్లాడతా నేను. సో బెట్టింగ్ యాప్ అనేది అది ఒక నిజమైన ఒక నీచమైన బతుకు అది. ఎందుకంటే బెట్టింగ్ యాప్ ప్రమోషన్ చేసిన వాడేమో కోట్లు తీసుకొని బతుకుంటున్నాడు. బెట్టింగ్ యాప్ చూసి ఆడినోడేమో పట్టాలు కింద పడి చచ్చిపోతున్నాడు. చెల్లెలు పెళ్లి దాచుకున్నాడు ఒక్కడు బెట్టింగ్ యాప్. ఇలా ఎంతో మంది చనిపోయిన కారణం ఎవరు? ప్రమోషన్ చేసేవాళ్ళు, ప్రమోషన్ చే చేయండి అని చెప్పేవాళ్ళు, డబ్బులు తీసుకున్న వాళ్ళు, వీళ్ళందరి తప్పు. నిజంగా ఇప్పుడైనా కానీ ఇలాంటివి మానుకొని ఆ చనిపోయిన వాళ్ళకి సాయం చేయాలని కోరుకుంటున్నాం. బెట్టింగ్ మీద యాప్ ఎందుకండి? ఈ సినిమా ఫీల్డ్లో కావచ్చు, ఎక్కడైనా కానీ ఎవరైనా కానీ ఆ, మనం బతుకుని కొన్నాళ్ళు బతుకు, ఉన్ననాళ్ళు మంచిగా బతకాలి. డబ్బు ఇన్ని కోట్లు సంపాదించి మనం తీసుకెళ్తాం, మా చిల్లి గవ్వ కూడా తీసుకెళ్ళలేము. అలాంటిది ఎందుకు? సో ఇట్లాంటి బెట్టింగ్ యాప్ల వల్ల చాలా మంది ప్రాణాలు కోల్పోతున్నాయి. చిన్న వయసు, అచ్చట ముచ్చట తెలియని వయసులో ఇట్లా చనిపోవడం చాలా దారుణం. ఆ వా- ఆ ఉసురు వీళ్ళకి నిజంగా బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేసే వాళ్ళు నిజంగా ఉసురు అనే కంపల్సరీ మంచిది కాదు అని నా అభిప్రాయం.
రీసెంట్ గా నాన్వేషణ అనే వ్యక్తి స్టార్ట్ చేసిన పోరాటం ఇది, బెట్టింగ్ యాప్స్ అనేది, అవునా? దాని తర్వాతనే మన తెలంగాణ గవర్నమెంట్ యాక్షన్స్ తీసుకోవడం జరిగింది.
Mm. Mm.
చాలా మంది సెలబ్రిటీస్, ఇన్ఫ్లుయెన్సర్స్ ని వాళ్ళ మీద కేసులు నమోదు చేయడం జరిగింది కదా. సో నా పాయింట్ ఏంటి అంటే, నా నాదని కాదు, చాలా మంది బయట ఉన్న ప్రజలది ఏంటంటే బెట్టింగ్ యాప్స్ నుండి సంపాదించిన సంపాదన అక్రమ సంపాదన, అవునా?
Mm. అవును.
శవాల మీద ఏరుకున్నట్టే ఆ పైసా. అలాంటి వాళ్ళ దగ్గర నుండి రిటర్న్ ఆ పైసలు వసూలు చేయడం కరెక్టా, లేదు అంటే వాళ్ళని జైల్లో వేయడమో కోర్టుల చుట్టూ తిప్పడమో ఏది కరెక్ట్?
ఇప్పుడు వీళ్ళని జైలు చుట్టూ తి- తిప్పు తిప్పితే పోయిన ప్రాణం తిరిగి వస్తుందా? ఏదైతే వీళ్ళు బెట్టింగ్ డబ్బులు తీసుకున్నారో ఆ డబ్బులు గవర్నమెంట్ తీసుకొని ఎవరైతే చనిపోయి ఉంటారు కదా, సో వాళ్ళకి హెల్ప్ చేయడం చేస్తే బెటర్ అని నాకు అనిపిస్తుంది. ఒక ప్రాణం రెండు ప్రాణాలు కాదు, సో చాలా ప్రాణాలు. సో చాలా మంది ప్రమోట్ చేసి ఉంటారు. ఆ- అలాంటి వాళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేసి ఎవరైతే కోల్పోయారో వాళ్ళ వాళ్ళ ఆ వాళ్ళ ఫ్యామిలీకి ఆ డబ్బు పరంగా హెల్ప్ చేయాలని నేను కోరుకుంటాను. ఎవరైనా ఇదే కోరుకుంటారు.
అవును.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.